Failure, kidney failure అలాగే ckd క్రానిక్ kidney డిసీజ్తో బాధపడే వాళ్ళ కోసం కొన్ని డైట్లు ఇంప్లిమెంట్ చేయడం ఇంటర్నేషనల్ వైడ్గా, దానికి సంబంధించిన రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ ఉంది. దీన్ని బేస్ చేసుకొని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో చివరి దాకా చూడండి. మొదటిది మెడిటరేనియన్ డైట్ అండి. ఇది ప్లాంట్ ఫార్వర్డ్ డైట్. ఈ డైట్ చేయడం వల్ల పద్నాలుగు నుంచి ఇరవై మూడు శాతం ckd రిస్క్ అనేది తగ్గడం అనేది గమనించారు రీసెర్చ్లో. అంటే ఈ డైట్లో ఎక్కువగా వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఉంటాయి, నట్స్, సీడ్స్, ఇలాగా హోల్ ఫుడ్ ఉంటుంది. హోల్ గ్రెయిన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. తక్కువగా డైరీ ప్రొడక్ట్స్ ఉంటాయి. తక్కువగా ప్రోటీన్ కోసం ఎగ్స్, ఫిష్, పౌల్ట్రీ లాంటి అంశాలు అయితే ఉండడం అనేది జరుగుతుంది. సో ఎక్కువగా ప్లాంట్ ఫోకస్డ్ డైట్ ఇది. సో దీని మీద రీసెర్చ్ ఉంది. ఎవరైనా మెడిటేరియన్ డైట్ తెలుసుకోవాలనుకుంటే గోమాత న్యూట్రిషన్ హెల్త్ ఎడ్యుకేషన్లో మీరు మెడిటరేనియన్ డైట్ అని కొడితే మీకు వచ్చేస్తుంది ఇన్ఫర్మేషన్ అంతా. అలాగే నేను వీడియో చివరి దాకా చూడండి, మీకు ఏది బెస్ట్ అనేది నేను గైడ్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే డాష్ డైట్ అండి. డై డాష్ అంటే డిఏఎస్హెచ్ అంటే dietary approach to stop hypertension అండి. అంటే బీపీని ప్రధానంగా తగ్గించే దిశగా ఈ డైట్ని రూపొందించడం జరిగింది. ఇందులో సాల్ట్ రిస్ట్రిక్షన్ ఎక్కువగా ఉంటుంది. ఈ డైట్ ఎవరైతే ఫాలో అవుతున్నారో, ఈ డైట్కి ఎవరైతే అమలు పరుస్తూ ఉన్నారో వాళ్ళు పదహారు శాతం ckd రిస్క్ తగ్గడం అనేది రీసెర్చ్ ఫలితాల్లో కనుక్కోవడం అనేది జరిగింది. సో కాబట్టి డాష్ డైట్ వలన బీపీ అనేది ఐదు నుంచి ఆరు M M H G systolic diastolic blood pressure అనేది తగ్గడం అనేది జరిగింది. కాబట్టి ఈ డాష్ డైట్ కూడా ఒక విధంగా ప్రూవన్ అయిన డైట్. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ డైట్లో అంటే ఎక్కువగా డాష్ డైట్లో కూడా సాల్ట్ రిస్ట్రిక్షన్ ఉంటుంది, ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఉంటాయి, అలాగే డైరీ ప్రొడక్ట్ అనేది తక్కువగా ఉంటుంది, గ్రెయిన్స్ ఉంటాయి ఇందులో, అలాగే మీట్ ఉంటుంది, అది కూడా తక్కువ శాతం ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. అలాగే రిఫైన్డ్ ఆయిల్స్ని వాడుకోవడం కాకుండా ఇప్పుడు మెడిటేరియన్ డైట్లో అయితే ఆలివ్ ఆయిల్ ప్రధానంగా వాడడం జరుగుతుంది. సో డాష్ డైట్లో రిఫైన్డ్ ఆయిల్ని అవాయిడ్ చేయడం, సాచురేటెడ్ ఫ్యాట్స్ని అవాయిడ్ చేయమని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ రెండు డైట్లలో కూడా హోల్ ఫుడ్ ఉంటుంది ప్రధానంగా, ప్లాంట్ బేస్డ్ డైట్, ప్లాంట్ మీద ప్లాంట్స్ నుంచి వచ్చేటువంటి ఆహార పదార్థాలు, మొక్కల నుంచి అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్, గ్రీన్ లీవ్స్ తినమని ఇక్కడ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. హెల్దీ ఫ్యాట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది, అంటే అవకాడో ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కానీ. సో సోడియం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో మీరు అబ్జర్వ్ చేస్తూనే ఉండండి. ఇంకొక డైట్ ప్లాంట్ డైట్, ప్లాడో అండి. ప్లాడో అంటే plant dominant low protein diet అండి. సో ప్లాంట్ బేస్డ్ ఫుడ్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ అనేది తక్కువగా ఉంటుంది. ఇందులో ప్రోటీన్ అనేది జీరో పాయింట్ సిక్స్ నుంచి zero point eight grams per K G per day protein తీసుకోవడం జరుగుతుంది. సో ఇదిలో కూడా ఈ తీసుకున్న ప్రోటీన్లో కూడా యాభై శాతం ప్రోటీన్ ప్లాంట్ బేస్డ్ సోర్సెస్ నుంచి వచ్చేటట్లు చూసుకోవాలి. ఇలా చేయడం వలన ఇది యాసిడ్ని తగ్గిస్తుంది, ఫాస్ఫరస్ని తగ్గిస్తుంది, అంటే మన బాడీలో ఎస్పెషల్లీ ckd పేషెంట్స్లో యాసిడ్ ఓవర్లోడ్ కాకుండా చూస్తుంది, ఫాస్ఫరస్ కూడా ఎక్కువగా రాకుండా చూస్తుంది అనమాట. అలాగే లిపిడ్స్ను కూడా కంట్రోల్లో ఉంచుతుంది ప్లాడో డైట్ అనేది. సో ఇది ఎవరైతే ఫాలో అయ్యారో రీసెర్చ్లో ఏం చెప్తుంది అంటే డెబ్బై శాతం లోవర్ రిస్క్ వల్ల ఈ ckd రిస్క్ అంటే dialysis కి వెళ్ళేదానికి రిస్క్ అనేది తగ్గడం అనేది జరిగింది. అంతేకాకుండా ఈ ప్లాడో డైట్లో చూసుకుంటే మెనూ ప్లానింగ్లో ప్లేట్ మొత్తంలో కూడా ఎక్కువగా వెజిటబుల్స్ ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి. సో తద్వారా మనము పొటాషియంని కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పొటాషియం లెవెల్స్ పెరుగుతున్నాయి ఏమనేది అబ్జర్వ్ చేసుకోవాలి. అలాగే ఇంకొక డైట్ ఎక్కువగా ఫేమస్ అవుతుంది అంటే లో కార్బ్ కీటోజెనిక్ అప్రోచ్ అండి. సో ఇది వెయిట్ లాస్కి, షుగర్కి బాగా ఫేమస్ అయినటువంటి డైట్. సో దీంట్లో చాలా ప్రోస్ అండ్ కాన్స్ రకరకాలు ఉన్నాయి. అది పక్కన పెడితే ఇప్పుడు ckd పేషెంట్లకి లో కార్బ్ కీటోజెనిక్ డైట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కాదు, వద్దు. వెయిట్ లాస్కి ఇది ఓకే, డయాబెటీస్ కంట్రోల్కి ఓకే, కానీ కిడ్నీల మీద ఇమ్మీడియట్ నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. వెయిట్ అయితే చాలా తక్కువ టైంలోనే మూడు నుంచి నాలుగు కేజీల బరువు అనేది వాళ్ళు తగ్గుతూ ఉంటారు ఒక రెండు మూడు నెలలు చేసేసరికి. కానీ అలాగే హెచ్బిఏవన్సీ కూడా తగ్గిపోతూ ఉంటుంది, zero point eight percent, zero point five నుంచి జీరో పాయింట్ ఎయిట్ ఒక వన్ వన్ మంత్ చేసేసరికి. కానీ దీనివల్ల యాసిడ్ లోడ్ పెరిగిపోతుంది, లో డెన్సిటీ లిపోప్రోటీన్ పెరిగిపోతుంది, కిడ్నీ స్టోన్స్ రిస్క్ ఎక్కువ ఉంది. సో వీటిని గుర్తుంచుకొని లాంగ్ టర్మ్లో ఇది రీనల్ మరియు కార్డియోవాస్కులర్ హెల్త్ మీద నెగిటివ్ ఇంపాక్ట్ కలిగించే అవకాశం ఉంటుంది. దీంట్లో కేవలం మాంసాహారం తీసుకోవడం జరుగుతుంది, ఫ్యాట్స్ ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది, కార్బ్స్ అనేవి అవాయిడ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి దీన్ని అయితే మీరు అవాయిడ్ చేయండి. సో మనం కీలకంగా మన ఎయిమ్ ఏంటంటే డైటరీ యాసిడ్ లోడ్, మనం తీసుకునే ఫుడ్ వల్ల మెటబాలిక్ యాసిడోసిస్ పెరగకూడదు, హై యాసిడ్ లోడ్ పెరగకూడదు. ఎప్పుడైతే మీరు యానిమల్ ప్రోటీన్ తీసుకుంటున్నారో మెటబాలిక్ యాసిడోసిస్ పెరిగిపోతుంది, ckd క్రానిక్ kidney డిసీజ్ తొందరగా ప్రోగ్రెస్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. సో దీని మీద రీసెర్చ్ జరిగింది. సో దీన్ని మనం ఎలా లీడ్ చేయొచ్చు అంటే ఓరల్ బైకార్బోనేట్ సప్లిమెంట్స్ తీసుకోవచ్చు. సో మీరు డాక్టర్ సలహా మేరకు తీసుకుంటే కనుక అది చాలా మటుకు మనకి జిఎఫ్ఆర్ గ్రోత్కి ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా మెటబాలిక్ ఎసిడోసిస్ రాకుండా అది ఉపయోగపడుతుంది. ఎప్పుడూ కూడా మీరు మీ సీరంలో టెస్ట్ చేసుకునేటప్పుడు బైకార్బోనేట్ లెవెల్స్ అని అక్కడ ఇస్తాడు, లేదంటే మీరు అడగండి. బైకార్బోనేట్ లెవెల్స్ ఎప్పుడూ కూడా ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు మిల్లీ మోల్ పర్ లీటర్ ఉండేటట్టు చూసుకోండి. ఇరవై రెండు కన్నా ఏమాత్రం తగ్గినా మీ బాడీలో ఎనార్మస్ చేంజెస్ వస్తాయి, చాలా నెగిటివ్ ఇంపాక్ట్ అయితే కలుగుతుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఎట్టి పరిస్థితులు ఇరవై రెండు కన్నా తగ్గకుండా అయితే జాగ్రత్త పడండి. దీనికి మనం చేయాల్సింది ఏంటి? ప్లాంట్ బేస్డ్ డైట్, అది ఒక హెల్దీ డైట్ తీసుకోవడం, సోడియం బైకార్బోనేట్ సప్లిమెంట్గా తీసుకోవడము ద్వారా మనము ఈ ఫలితాలను అయితే పొందగలుగుతాం. సో ఈ రెడ్ మీటు, ఈ చీజు, రిఫైన్డ్ గ్రెయిన్స్ తగ్గించుకుంటే మెటబాలిక్ యాసిడోసిస్ తగ్గిపోతుంది. ఫ్రూట్స్, వెజిటబుల్స్, లెగ్యూమ్స్ ఎక్కువగా తీసుకునేటప్పుడు మనకు ఆల్కలినిటీ దొరుకుతుంది. సో తద్వారా మనం ఈ బైకార్బోనేట్ థెరపీని ఉపయోగించుకొని మనం చాలా వరకు బెనిఫిట్స్ పొందడానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఓవరాల్గా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఈ శాస్త్రీయ అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించుకొని మనము ఒక క్లియర్ కట్ డైట్ని ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ డైట్లో కూడా ckd అనేది అందరికి ఒకలాగే ఉంటుంది. పాలిసిస్టిక్ kidney డిసీజ్ ఉంటుంది, వాళ్ళ సిస్టులు గ్రోత్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ కార్బ్స్ కంట్రోల్ మనం ఎక్కువ చేయాల్సి ఉంటుంది. అలాగే దాన్ని pkd, పాలిసిస్టిక్ kidney డిసీజ్లో adpkd ఉంటుంది, ఏఆర్పీకేడి ఉంటుంది. అలాగే ఐజీఏ నెఫ్రోపతి ఉంటుంది, ఇమ్యునోగ్లోబులిన్ ఏ నెఫ్రోపతి. ఇది జీన్స్ మ్యుటేషన్ వల్ల వస్తుంది. వీళ్ళు ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఇది. సో kidney మీద అటాక్ జరుగుతుంది. సో దీనికి బయోపెప్టైడ్ థెరపీస్ను ఉపయోగించడం ద్వారా డైట్లో మార్పులు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఏవైనా ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఉండేటప్పుడు మనం ప్రోబయోటిక్స్ని ప్రాపర్గా తీసుకోవడం, హెల్దీ మైక్రోబయోమ్ని, హెల్దీ గట్ని మెయింటైన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో వీళ్ళకి సెపరేట్గా డైట్ ఉంటుంది. So diabetic nephropathy dietary approach వేరేగా ఉంటుంది, హైపర్ టెన్షన్ నెఫ్రోపతికి డైటరీ అప్రోచ్ వేరేగా ఉంటుంది, మినిమల్ చేంజ్ డిసీజు, అలాగే ఏఎన్సీఏ పాజిటివ్ నెఫ్రోపతి. సో దీన్ని బేస్ చేసుకొని మనం చేయాలి. లేదా ఇంట్రెన్సిక్ కాజ్ ఏదైనా ఉందా అంటే పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, so kidney damage, sclerosis, fibrosis ఏ మోతాదులో ఉంది, దీన్ని బేస్ చేసుకొని మనం డైటరీ అప్రోచ్ని డిజైన్ చేసుకోవడం అనేది అవసరం. అందుకే ఎట్టి పరిస్థితుల్లో ఒక రీనల్ న్యూట్రిషన్ సపోర్ట్తో ఒక మెడికల్ టీమ్తోనే మనం డైట్ని ప్రిపేర్ చేసుకోగలిగితే కనుక మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కానీ ఈ వీడియోలో టేక్ అవే మీకు కీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే డైటరీ చాయిస్ అనేది ckd ప్రోగ్రెస్ను ఆపుతుంది. కార్డియోవాస్కులర్ రిస్క్ అంటే మీకు ckd అంటే కిడ్నీ ఫెయిల్ అయ్యే దగ్గర నుంచి dialysis అవుతున్నా, KidneyTransplant అవుతున్నా, ఏ స్థాయిలో అయినా సరే మనకి హార్ట్ ప్రాబ్లం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కార్డియోవాస్కులర్ ప్రాబ్లం రాకూడదు, ckd పెరగకూడదు. సో దీన్ని ఇది మనకి ఇంపార్టెంట్. అలాగే ప్లాంట్ ప్రోటీన్ ఎక్కువగా తీసుకుంటాం, హోల్ ఫుడ్ తీసుకుంటాము, ఫైబర్ ఎక్కువగా తీసుకుంటాము, దీని మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరించండి. సోడియంను తగ్గించండి, ఫాస్ఫరస్ని ఎడిటివ్స్ని తగ్గించండి, షుగర్ని అవాయిడ్ చేయండి, సాచురేటెడ్ ఫ్యాట్ని అవాయిడ్ చేయండి. So Mediterranean diet, DASH diet, plant dominant అప్రోచెస్ని మీరు స్టడీ చేయండి. తద్వారా మీరు డైట్ని క్రియేట్ చేసుకోండి. నేనైతే చాలా రకాల డైటరీ విధానాలు నేను రూపొందించినవే కాక ఇతర ఎక్స్పర్ట్స్ రూపొందించిన విధానం కూడా Gomata nutrition and health education Telegram ఛానల్లో పెట్టాను, ఒకసారి చూడండి. సో ఈ వీడియోలో కొంత ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అని అనుకుంటున్నాను. సో ఎప్పుడైనా సరే డైట్ మార్చుకునేటప్పుడు సడన్గా వెళ్ళకండి. ఉదాహరణకి మీరు ఫైబర్ తీసుకుంటారు, సడన్గా ఫైబర్ తీసుకుంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. కాబట్టి మీరు నెమ్మదిగా స్టార్ట్ చేయండి, చేస్తే సస్టైన్ చేయగలుగుతారు. లేదు అంటే ఏదో తొందరగా చేయడము, మళ్ళీ మధ్యలో ఆపేయడము, ఇది చాలా ఇబ్బంది కలుగుతుంది. Team approach, health care provider, అలాగే న్యూట్రిషనిస్టు, వీళ్ళందరి యొక్క సలహా మేరకు డైట్లో మార్పులు చేసుకోండి. ఇండివిజువల్ ఫోకస్ అనేది ఇంపార్టెంట్ అండి. ఎవరో ఏదో డైట్ చేశారు అది మనకి సూట్ అవుతుంది అంటే కుదరదు. ckd అనేది వెరీ డిఫరెంట్. సో దాన్ని బేస్ చేసుకొని మనం డైట్ చేయాలి. కాబట్టి డైటరీ చాయిస్ అనేది kidney హెల్త్ని చాలా ఎక్కువగా ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది మనకి. అంటే మనం తీసుకునే అన్ని ట్రీట్మెంట్ల కన్నా కూడా ఈ డైట్ లేదా న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వీడియోలో కీ పాయింట్స్ అయితే కొన్ని నేను చెప్పాను అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ నేను చేశాను డైట్కి సంబంధించి, చూడండి. ఒక్క వీడియోలో అంతా చెప్పడం కష్టమవుతుంది. సో సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి అంశాలు మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉంటాను. చూడండి నా వీడియోస్ని.
నే మన ఛానల్ని ఇప్పుడు దాకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చేసుకోండి. నేను Chandramouli, Gomata nutrition and health education తరపున, గోమాత ఆరోగ్యాశ్రమం తరపున గత పదిహేను సంవత్సరాలుగా నాన్ ఫార్మలాజికల్ ఇంటర్వెన్షన్ అంటే కెమికల్స్ లేకుండా నేచర్ని, అలాగే న్యూట్రిషన్ని, డైట్ని, హెర్బ్స్ని వినియోగించుకొని వ్యాధుల నుంచి ఎలా బయటపడాలి అనే దీని మీద నేను పనిచేస్తూ ఉన్నాను. అనేక వ్యాధులకు సంబంధించి యూనివర్సిటీ స్థాయిలో నేను అభ్యసించడం జరిగింది. ఎంఎస్సి, అదేవిధంగా nutrition, D N Y S, naturopathy and yogic science, Ayurveda థెరపిస్ట్గా నేను ట్రైన్ అయ్యి ఉన్నాను. అలాగే నేను National Institute of Health and Family Welfare లాంటి అత్యున్నత సంస్థల్లో ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ మీద సర్టిఫైడ్ అయ్యి ఉన్నాను. kidneyhealth కోచ్గా, డయాబెటిక్ ఎడ్యుకేటర్గా, న్యూట్రిషన్ అండ్ హెల్త్ ఎడ్యుకేటర్గా మనం జనానికి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎథ్నో మెడిసిన్, ఈ వనమూలికల మీద పరిశోధనలు చేస్తూ ఉన్నాను. హెర్బలిజంని ముందుకు తీసుకెళ్లి దాంట్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ ఆధారంగా జనానికి ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మన వీడియోలను చూస్తూ ఉండండి. సో అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా మీకు మంచి ఇన్ఫర్మేషన్ పెట్టే ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉంటాను. Thank you.